ఎందుకు వచ్చారు జిమ్ కిందకి వస్తారా బఠానీ కొట్టుకోవడానికి వర్కౌట్ చేస్తాను వస్తారు సరే వస్తే వచ్చారు కానీ ఎప్పుడు వెళ్తారు కదా వచ్చింది అని ఎవరు లేరండి జిమ్ లో నేను వచ్చేసా బా దెబ్బ మీద దెబ్బ పదకొండో తారీఖు సినిమా రిలీజ్ ఉంది ప్రమోషన్లు పెట్టుకొని పెట్టుకుని నువ్వు ఇక్కడ తిరగడం ఏంటి ఫిట్ ఉండాలి కదా నువ్వు అంత ఫిట్ గా ఉండాల్సిన ప్రమోషన్ కి అయినా ఏం చేస్తున్నావు చెప్పి ఇవాళ సార్ ఒంట్లో బాగోపోతే

త్వరగా చేసుకొని వెళ్ళిపోవడం అరగంటలో వెళ్ళిపోవాలి మీరు వాళ్ళకు ఉంది స్లాట్ అంటే ఏం కావాలని డిసైడ్ చేసుకోండి ఏం కావాలి నాకు ఇవి ఇంత ఇంత కావాలి అరగంటలో రావడానికి ఏదైనా స్విగ్గీ డెలివరీయా బైసైబాబ్ బాబు వేడి చేస్తున్నా చూడు ఎలా ఉందో అలా వద్దు నాకు బాగా కావాలి మీకు ఏం కావాలి నాకు ఇక్కడి నుంచి ప్యాక్స్ కావాలి అరగంటలో వచ్చే అక్కడి నుంచి ఇక్కడ దాకా ఇక్కడి నుంచి ఇక్కడ అరగంటకి వచ్చాను అడిగి

వెళ్ళేటట్టు లేరు వాళ్ళే వచ్చేటట్టున్నారు ఏం చేయాలి ఏదో ఒకటి చేసి పంపించేది తెచ్చుకున్నా ఏంటి వచ్చేది ఒక ఫైవ్ కేజెస్ డబ్బులు ఉంది అది తెచ్చుకోమని చెప్పారంటే మొత్తం యాడ్ ఫైవ్ కేజెస్ తీసుకురావాలి

ఎక్స్చేంజ్ చేయాలి కాదు ఫైవ్ ఫైవ్ కేజెస్ డబ్బులు తీసుకుంటారు ఇప్పుడు ఏంటి ఫైవ్ తెచ్చుకుంటే చాలు ఫైవ్ ఫైవ్ కేజెస్ ఏదో చెప్తే మరో సినిమా ప్రమోషన్ కి పంపించారు ఇది ఏడట్లేదు ఏంటి లెగ్జా వర్కౌట్ ఏమయ్యా బైసత్కయ్యా అంతేనా

కాబట్టి ఏప్రిల్ లెవెన్ సినిమా రిలీజ్ అన్నాం ఫిట్గా ఉండడానికి వచ్చానని చెప్పి అన్నా మరి మన సినిమాలో సీన్లున్నాయి అడిగేది మొత్తం సినిమాలో పెద్ద పెద్ద సీన్స్ కదయా ఎందుకు యూట్యూబ్ షార్ట్స్ లో పెట్టుకోవడానికి చిన్న బిట్స్ లాంటివి సాంగ్స్ బిట్స్ కదా

ఎందుకన కొట్టనట్టు మాట్లాడతారు మనుషులతో ప్రేమగా మాట్లాడు 10000 మాట్లాడుతరా ఫోన్ ఫోన్ పట్టుకున్నా ఏమంటా సరేది తీసి అక్కడ అక్కడ చెన్నం సరే సరే నెక్స్ట్ చేద్దాం బైసెప్ ఇది వంచేది కాదు ఇది ఒక్క మీరు ఇలా మీరు ఎన్నో అలాంటి మళ్ళీ చేయండి ఇది ఇది చేయండి ఇప్పుడు రాదు కానీ మొన్న నువ్వు టచ్ లో ఇది కూడా నువ్వే చేసావు ఇలాగా మనమే వెళ్ళేది చేత్తో ఇవన్నీ వద్దు కానీ మీరు నాకు ఎందుకు కొంచెం తేడాగా ఉంది కానీ కాదే మన సాంగ్ ఎరగొడిసే టచ్లో ఉండి రబ్బి అసలు ఏంటి ఆ సింగిల్ షాట్ డాన్స్ అదేసిలా మెంటల్ నేను నేర్చుకున్నా యాజ్ టీజ్ డేగాను మరే మంచి రీల్ ఒకటి చేయొచ్చు కదా డాన్స్ ఇస్తే రీల్ చేద్దాం ఉంది కానీ ఆ అమ్మాయితోనే చేస్తే బాగుంటుంది అని ఆగే ఆ అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంటుంది పర్లేదు వెళ్తా నాకు వీసా ఉంది ఓకే నేను కూడా వస్తాను

నేను కొంచెం ఇంకో అరగంట ఎక్స్ట్రా ఉందాం అనుకోండి నాకు ఇంత బాగా ట్రైన్ చేస్తున్నారా నేను టూ అవర్స్ ఉందాం అనుకుంటా నేను మీకు ఇచ్చేసి లాంటి అరగంట అంత మించి ఉంటే కుదరదు మీరు మాకే అవసరం లేదు ఇప్పుడు కొత్త ఇద్దరు క్లైంట్లు వస్తారు వాళ్ళకి చెప్పాలి పక్కన చేసుకుంటాం ఎన్నిసార్లు మేము మేము ఉంటే నువ్వు రూమ్ లోకి వెళ్ళి క్లైంట్స్ తో ఉన్నాం మేమే డిస్టర్బ్ చేసాం నిన్న మీరు షోల్డర్ మెషిన్ దగ్గర షోల్డర్ కొట్టండి కాదు కాదు హలో హలో ఇప్పుడు షోల్డర్ రాడ్ అంటే వన్ రాడా టూ రాడ్సా ఏమైనా ఒక షోల్డర్ ఉంటుందా రెండు షోల్డర్ ఉంటాయి టూ రాడ్స్ లేపాలి టూ రాడ్స్ టూ రాడ్స్ లేపండి నాకేం చెప్పలేదు ఏంటి కింద ఉన్నప్పుడు అడగొచ్చుగా పైకి ఎక్కి అడగాల కింద ఉన్నావుగా ఇప్పుడు కింద ఉన్నావుగా ఎవరు దొరికింది సంతరా అయితే టూ రాడ్స్ లేపండి టూ రాడ్స్ యా కదా అయ్యా అది సారీ నా మిస్టేక్ హలో మేస్టర్ రాడ్స్ అంటే అవి కాదయ్యా ఇది వచ్చింది వచ్చింది పుష్ప వన్ సైడే సార్ ఇది చేస్తే మన టూ సైడ్స్ ఏందిరాయ్యా హలో ఎస్ ఏం చేస్తున్నారు షోల్డర్ ఏంట ఇద్దరు మంచి కొట్టేది ఏంటిది రెండు రాడ్స్ రెండు చేతుల్లో ఇలా పట్టుకొని చెస్ట్ అప్ చేసి ఇది కొట్టాల్సిందే ఇద్దరు ఒకేసారి ఒకరు అయిపోయిన తర్వాత ఇంకోటి చేయాలి ఏంటి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ మాకు ఇద్దరు కావాలి షోల్డర్స్ అవునా ఫస్ట్ ఒకరు చేయండి దాని తర్వాత అయిపోయి ఇంకోటి చేయండి అప్పుడు మాస్టర్ లేట్ గా వస్తాయి షోల్డర్స్ ఇక్కడ కాదు కానీ అడ్రండి చెప్తాను ఇంతలా చేస్తాడంటే బైసెప్సా నేనేమి కాళ్ళు మరి దేని రెండు కాళ్ళు కాళ్ళైతే గ్యారెంటీ నెక్ ఎక్కది కాళ్ళెత్తి కాలుకి ఎత్తుగానే నెక్కి ట్రై చెప్పు పైసా పంటారంటే బాబు మీరు అసలు జస్ట్ యాటిట్యూట్ కోసం అలా పడుకుంటాం మాస్టర్ ఇలాంటిది ఏమన్నా ట్రై చేస్తాం చే మీకెలా వస్తుంది వితిన్ టూ మంత్స్ సేమ్ హెయిర్ స్టైల్ హెయిర్ స్టైలామే హెయిర్ స్టైల్ డిజైనర్ వేరా ఏముందో నాకు డిజైనర్ వేరే మాస్టర్ బాడీ యాజ్ ఇట్ ఈస్ మనం

అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి సినిమా రిలీజ్ అవుతుంది అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా వెళ్ళి మీరు నీరజ్ థియేటర్స్ అందరూ చూడండి సరేనా చెప్పేసాను మీరు వెళ్తారా మా సినిమా ఆంధ్ర తమిళనాడు బార్డర్ కాబట్టి వాళ్ళు కూడా చూడాలి కాబట్టి ఎల్లారంగా వన ఎల్లారి ఎల్లారి వనకం ఏప్రిల్ లెవెంత అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి మలయాళం కాదు ஏப்ரல் லெவன்த்து அது அக்கடமாக இக்கட பே தமிழில் இதை ரிலீஸ் பண்ணுங்க எல்லாரும் இது தியேட்டர் எல்லாரும் இது சம்சாரிக்க ஃபேமிலியாக மொத்தம் சம்சாரிக்க ஃபேமிலி எல்லாரும் தியேட்டர் போனால் விசிட் பண்ணால் என்ஜாய் பண்ணுங்க டைட்டிலோட தமிழ்ல செப்போம் உங்க பொண்ணு இருங்க பொட்டு அங்க பொண்ணு எங்க பையன் మీరు పోండి అయ్యే అసలు వచ్చి బరేపోయిన స్వామి వాళ్ళు వచ్చేస్తారు ఎవరు రావాలమ్మా బుజ్జి పండు ఇద్దరు వస్తున్నారు లేడీస్ వాళ్ళగే ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఎవరు బుజ్జి పండు బుజ్జిజి పండు బుజ్జి పండు మీ రాదు